ఓం శాంతి. ఉగాది పండగ యొక్క ఆధ్యాత్మిక రహస్యం. యుగానికి ఆదిగా జరుపుకునే పండుగనే యుగాది లేదా ఉగాది అనడం జరుగుతుంది. దీనినే తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. చాంద్రమానాన్ని అనుసరించి చైత్ర శుద్ధ పాడ్యమి నాడు తెలుగువారు ఈ పండగను జరుపుకుంటారు. ఈ సంవత్సరాన్ని శ్రీ విశ్వావసునామ సంవత్సరంగా పేరు పెట్టారు. కాబట్టి అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క ఉగాది శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మన పండగలన్నీ కూడా వ్యక్తి, ప్రకృతి, ఆరోగ్యం, ఆధ్యాత్మికం వీటన్నింటితో ముడిపడి ఉన్నాయి. పండగలన్నీ మనలో ఉత్సాహ ఉల్లాసాలను నింపుతాయి. అంతేకాకుండా వ్యక్తుల మధ్య పరస్పరము ఆత్మిక స్నేహంతో, ప్రేమతో ఒకరినొకరు కలుసుకోవటము, ఒకరినొకరు గ్రీటింగ్స్ చెప్పుకోవటము, ఒకరినొకరు పాజిటివ్ వైబ్రేషన్స్ను ఇచ్చుకునే దానికే పండుగలు జరుపుకుంటాం. ఇలాగ జరుపుకునే పండుగలలో ఉగాది ఒకటి. ఈ పండుగ మొదటి ఋతువైన వసంత ఋతువులో మొదటి మాసమైన చైత్ర మాసములో మొదటి తిథి అయిన శుద్ధ పాడ్యమి రోజున శుక్లపక్షములో ఈ పండుగను జరుపుకుంటాము. అయితే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరానికే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అని పేరు పెట్టడం జరిగింది. ఈ ఋతువులో వాతావరణము ఆహ్లాదంగా ఉంటుంది. కోకిలల కుహుకుహు రాగాలు, చెట్లు చిగురిస్తూ పూతలు పెడుతూ ఉంటాయి. చలికాలం పోయి భూమి కొంచెం వేడెక్కే సమయం ఇది. అయితే ఇంకొంత టైము పోతే, అంటే ఇంకొంచెం సమయం పోతే గ్రీష్మ తాపము, వడగాల్పులు వచ్చే సమయం, ఎండాకాలం రాబోయే సమయం ఇది. ఇలా మన జీవితం కూడా ఆహ్లాదంగా ఉండాలి అంటే ఆరు రకాల ఎమోషన్స్ను బ్యాలెన్స్గా ఉంచుకోవాలి. ఈ బ్యాలెన్స్ను సూచించడానికే షడ్రుచులను తో చేసినటువంటి ఉగాది పచ్చడిని ఈ రోజున తీసుకోవటం జరుగుతుంది. అంటే ఆరు రుచులు ఏవైతే ఉన్నాయో, రకరకాల ఎమోషన్లు ఏవైతే ఉన్నాయో, ఏవైతే భావాలు భావనలు ఉన్నాయో వాటిని హార్మోనియస్గా చేయడానికి పెట్టినటువంటి ఆరోగ్య ప్రదాయిని అమృతవల్లి ఆరు రుచుల యొక్క ఉగాది పచ్చడి. దీనిని మనము అమృతవేళ సమయంలో నువ్వుల నూనెతో మర్దన చేసుకొని, తలంటు స్నానం చేసుకొని, ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకొని పరమేశ్వరునికి నైవేద్యంగా పెట్టి స్వీకరించాలి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఎండలు పెరుగుతాయి, అనేక రకాల రోగాలు వస్తాయి. అంటే అతిసార వ్యాధి, కండ్ల కలకలు, అమ్మవారు పోయటము, సెగగడ్డలు లేయటము, ఇలాగా అనేక రకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. వీటన్నింటినీ తట్టుకొని నిలబడగలగాలి అంటే మనము తీసుకునే ఆహారంలో విధి విధానాలు, ఆచారాలు, పద్ధతులు మన పెద్దవారు పెట్టారు. ఎందుకంటే ఊరికనే తీసుకోమంటే ఎవరూ తీసుకోరు. అందువల్ల ఇలా పండుగలలో కొన్ని పద్ధతులను పెట్టారు. ఈ రోజుల్లో మన భోజన విధానంలో కొన్ని రుచులు కనిపించటం లేదు. ఆరు రుచులలో తీపి, కారం, పులుపు, ఉప్పు ఈ నాలుగు రుచులే కనిపిస్తున్నాయి. మిగిలిన చేదు, వగరు ఈ రుచులు కనిపించటం లేదు. ఎందుకంటే అవి డార్కర్ షేడ్గా ఉంటాయి, నెగిటివ్ షేడ్గా ఉంటాయి. అంటే మన భావాలు నెగిటివ్గా ఉండేదానికి ఇవి ప్రతీకలు. ఇవి రుచిగా ఉండవు కాబట్టి ఇవి వాడటము లేదు. అయితే మనము ఈ ఆరు రకాలు ఏమిటివి, ఈ ఆరు రకాల రుచులు ఏ ఏ ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలిపిస్తాయి అనేది మనం చూద్దాం. తీపి అంటేనే మన జీవితంలో మంచి జరిగినటువంటివి, శుభాన్ని కలిగించేటటువంటివి, ఆనందాన్ని కలిగించేటటువంటివి, ఉత్సాహ ఉల్లాసాన్ని కలిగించేటటువంటివి, వీటి యొక్క ప్రతీకనే తీపి. కారము రెండు, శూరత్వము, వీరత్వము, పరాక్రమంతో కూడుకున్నవి మనం కొన్నిసార్లు చేస్తూ ఉంటాము. అంటే ఫిజికల్గా ఏదో స్టంట్స్ చేయాలని చెప్పటం కాదు, కానీ కొన్ని చేసి చూపిస్తూ ఉంటాము. ఇది కారానికి ప్రతీక. మూడవది పులుపు. అలాగే పులుపు కూడా ఎలాగైతే కొంచెం కొంచెం పుల్లంగా, పుల్ల పుల్లంగా, కారకారంగా రుచులు కావాలి అని మనం కోరుకుంటామో, అలాగే జరిగేటటువంటి ఘటనలు కూడా కొన్ని మనకు చాలా మంచిగా అనిపిస్తాయి. అలాంటివి పులుపుకు సంబంధించినవే. నాలుగవది ఉప్పు. కొన్ని ఉప్పగా ఉండే విషయాలు మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. కొన్ని సంస్కారాలు కానీ ఘర్షణలు కానీ మన లోపల జరుగుతూ ఉంటాయి. వాటికి గుర్తుగా ఉప్పు చూపిస్తారు. చేదు మనకు జరగరానటువంటివి, మనకు వద్దు అనుకునేటువంటివి, దుఃఖంతో కూడుకున్నవి, ఇవి చేదుకు ప్రతీక. ఆరు వగరు. జీవితంలో ఒక్కొక్కసారి వైరాగ్యము, విరక్తి భావనలు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ వగరుకు ప్రతీక.
ఇలా ఆరు రకాలైన మానసిక స్థితులు ఆరు రుచులతో చూపించటం జరిగింది. ఈ సమయము ఎలాంటిది అంటే ఈ ఆరు రకాల మానసిక స్థితులను మనం సంయమనం చేసుకొని మన జీవితాన్ని ఆనందమయంగా చేసుకునేదానికి గుర్తుగా ఆరు రుచులతో కూడిన పచ్చడిని ఈ పండగ రోజున తీసుకోవటం జరుగుతుంది. అంటే తీపికి గుర్తుగా బెల్లమును, కారానికి గుర్తుగా మిరపకాయల్ని, పులుపుకు గుర్తుగా చింతపండును, ఉప్పును, చేదుకు గుర్తుగా వేప పువ్వును, ఒగరుకు గుర్తుగా లేత మామిడికాయలను ఉగాది పచ్చడిలో ఇవన్నీ కూడా తీసుకోవటం జరుగుతుంది. ఈ సమయంలో చేదు అంటే లేత వేప చిగుళ్ళు, వేప పువ్వు వాడటం వలన ఎండల వలన వచ్చే అనారోగ్య సమస్యలు రాకుండా చేయడానికి ముందుగానే మనము ఆరోగ్యప్రదాయిని అయినటువంటి వేప పూతను తీసుకోవటం జరుగుతుంది. ముందే మనం దానిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాము. ఎంత విచిత్రమో కదా మన సంస్కృతి సాంప్రదాయాలు, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటివి. ప్రకృతి మారినప్పుడు మనం ఎలా మారాలి అని నేర్పించే విషయాలు. ఇంకా కొన్ని చోట్ల చూసినప్పుడు చైత్ర నవరాత్రులు జరుపుతారు. అంటే శ్రీరామనవమి వచ్చే వరకు కూడా ప్రతిరోజు వేపాకుల రసమును తీసుకోవటం జరుగుతుంది. మొత్తం సంవత్సరంలో వచ్చే రోగాలన్నీ సరిచేసుకోవడానికి, స్కిన్ డిసీజెస్ నుంచి, అజీర్తి సమస్యల నుంచి ముందుగానే రక్షించుకోవడానికి, బ్యాలెన్స్ చేసుకునేదానికి ఇవన్నీ మనము చేస్తూ ఉంటాం. కాబట్టి మనం ఈ ఆరు రుచులను తీసుకోవడమే కాకుండా ఈ ఆరు రకాల మానసిక స్థితులను అంటే ఎమోషనల్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో, మానసిక వృత్తులు ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒకే సమానంగా చేస్తూ ముందుకు తీసుకువెళ్ళడమే ఈ ఉగాది పచ్చడి యొక్క ఆధ్యాత్మిక రహస్యం. ఇంకా రెండవ దానికి వెళ్ళాము అంటే పంచాంగ శ్రవణం చేయటం జరుగుతుంది. ఈ పంచాంగ శ్రవణము చేయడము, పంచాంగాన్ని చదవటము ఈ పండగ రోజు ప్రధానంగా చేస్తూ ఉంటాం. వాస్తవంగా నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడైన ఆ పరమశివుడు ఏం చెప్పారు అంటే, పంచాంగము అంటే ఐదు అంగాలు, అంటే శరీరములో ఉండే ఐదు అంగాలను నడిపించే జ్ఞానమే పంచాంగము ఇది రెండు రకాలైన భవిష్యత్తును తెలిపిస్తుంది. కానీ పంచాంగంలో ఏం చూస్తారు అంటే ఈ సంవత్సరము పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి, రాజకీయ పరిణామాలు ఎలా జరుగుతాయి, వాతావరణ ప్రభావము ఎలా ఉంటుంది, రోగాలు ఏమి వస్తాయి, పంటలు పండినప్పుడు రైతుకు లాభ నష్టాలు ఎలా ఉంటాయి అని భవిష్యత్తును చూస్తారే కానీ చూస్తారు. కానీ కానీ భవిష్యత్తు రెండు రకాలు: లిఖించబడిన భవిష్యత్తు, లిఖించబోయే భవిష్యత్తు. లిఖించిన భవిష్యత్తును చెప్పడమే పంచాంగం. కానీ లిఖించబోయే భవిష్యత్తు ఏమిటి అంటే నా ఐదు అంగాలను కంట్రోల్లో పెట్టుకోవటం వల్ల నా భవిష్యత్తును నేనే లిఖించుకుంటాను, నా భవిష్యత్తును నేనే తయారు చేసుకుంటాను. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చేతులు, కాలు, ఈ కర్మేంద్రియాలన్నీ నేను ఆత్మారాజా చెప్పినట్టు నడుస్తున్నాయా లేదా అని సరిచూసుకోగలిగినప్పుడు నాకు రాజ్యపూజ్యము ఎంత వస్తుంది, అవమానము ఎంత వస్తుంది అని తెలుసుకోగలుగుతాం. పంచాంగంలో ముఖ్యంగా నాలుగు విషయాలను చూసుకుంటాము. అవి ఏవి అంటే రాజ్యపూజ్యము ఎంత, అవమానము ఎంత, ఆదాయం ఎంత, వ్యయము ఎంత అని ఈ నాలుగు విషయాలను పంచాంగంలో పన్నెండు రాసుల వారికి చెప్పబడుతుంది ఈ ఉగాది రోజున. ఎప్పుడైతే పంచ అంగాలన్నీ నా కంట్రోల్లో ఉంటే నాకు రాజ్యపూజ్యం లభిస్తుంది. ఈ అంగాలు నా కంట్రోల్లో లేకుండా చెయ్యరాని పనులు చేస్తూ ఉంటే, చూడరానిది, వినరానిది, మాట్లాడరానిది, ఇలా చెయ్యరాని పనులు చేస్తే అవమాన పాలవుతారు. ఇకపోతే ఆదాయం, ఏమి ఆదాయం చూసుకోవాలి? ధనం యొక్క ఆదాయం అయితే చూస్తూనే ఉంటాము. ఏది ఎక్కువ పాళ్ళల్లో ఉంది అని చూసుకుంటూ ఉంటాము, ఆదాయమా వ్యయమా అని. ఆదాయము అంటే కేవలం స్థూలమైన ఖజానాలను నింపుకోవడమే కాదు. ఈరోజు మన యొక్క మంచి ఆలోచనలు కర్మల ద్వారా, సహాయము ద్వారా, ఆశీర్వాదాల ద్వారా నా ఆదాయాన్ని పెంచుకోవటం. మరియు చెడును తగ్గించడము అంటే వ్యయాన్ని తగ్గించడం. ఎంతైతే చెడును మినిమైజ్ చేసుకుంటామో, అంటే చెడుగా మాట్లాడటం, దుఃఖాన్ని కలిగించటం, నొప్పిని కలిగించటం, బాధను కలిగించటం, ఇతరులకు శాపనార్థాలను పెట్టటం, ఇవన్నీ కూడా మన ఆలోచనల ద్వారా కూడా చేసినా కానీ వ్యయాన్ని పెంచుకోవడమే అవుతుంది. ఇవన్నీ తగ్గించుకుంటే మన ఆదాయము పెరుగుతుంది.
ఈ విధంగా పంచ అంగాలు కంట్రోల్లో ఉంటే రాజ్య పూజ్యము, ఆదాయము పెంచుకోవచ్చు. కంట్రోల్లో లేకపోతే అవమానము, వ్యయము పెరుగుతుంది. అయితే స్థూలంగా పంచాంగ శ్రవణము చేసినప్పటికీ పరమాత్మ నేర్పించే ఈ రాజయోగ అభ్యాసము ద్వారా పంచాంగాలను ఆధీనం చేసుకొని కొత్త సంవత్సరము అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరాన్ని అందరూ విజయవంతంగా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో గడుపుతూ విశ్వానికే మహారాజా మహారాణిగా అవుతారని ఆశిస్తూ ఉన్నాం. ఓం శాంతి.